హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఇది మా ఎంగిలి పూల బతుకమ్మ రోజు వ్లాగ్ అండి. పండగ అంటేనే ముందుగా చేయాల్సిన పని ఇల్లు వాకిలి కడుక్కున్న తర్వాతనే పండగ పనులు స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా ఈ పండగకి మాత్రం ఇల్లు వాకిలితో పాటు ఇంట్లో ఉన్న చెత్త కూడా మొత్తం తీసి బయట పడేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసినాము. ఇంకా ఈ వీడియోకి చాలా మంది కామెంట్స్ వచ్చినాయి, అమావాస్య రోజు ఇల్లు క్లీన్ చేయకూడదు, అట్లా చేయడం తప్పు, అది ఇది అని కామెంట్స్ అయితే పెట్టిండ్రు. అమావాస్య రోజు ఇల్లు క్లీన్ చేయొద్దు, ఇంట్లోని చెత్త తీయొద్దు అనే విషయం నాకు కూడా తెలుసు. కానీ నేను అమావాస్యని దృష్టిలో పెట్టుకోకుండా పండగని మాత్రమే ఇలా ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిన అండి. మా కిచెన్ లోని సజ్జ పైన ఉన్న గిన్నెలన్నీ తీసి ఊడ్చి కడగాలని మేము అనుకున్నాము. అందుకే అవన్నీ తీసి అయితే ఊడ్చి కడిగినాము. పైనుండి క్లీన్ చేసుకుంటూ వచ్చి ఇంకా కిందున్న బండలు కూడా క్లీన్ చేస్తే బాగుంటదనే కాన్సెప్ట్ తోనే మేము ఈ వర్క్ అయితే స్టార్ట్ చేసినామండి. మళ్ళీ ఆ సజ్జ పైన ఉన్న గిన్నెలన్నీ మస్తు రోజులైతుంది కడగక, అవన్నీ మస్తు దుమ్ము పట్టిపోయినాయి. వాటన్నింటి తీసి ఎట్లయినా కడగాలనుకున్నా. ఆ గిన్నెలన్నీ తీసి మంచిగా తోమి మళ్ళీ ఒకసారి సర్దుకోవాలని ఎప్పటి నుండో అనుకుంటున్నా గానీ అది అస్సలు కుదరలేదు. ఈ పండగ రోజు కుదిరింది. మళ్ళీ ఆ గిన్నెలన్నీ అట్లా సజ్జ మీద పెట్టేసరికి చాలా దుమ్ము పట్టింది. అసలు మేము చేసిన పెద్ద మిస్టేక్ అది అట్లా పెట్టడము. అంతకుముందు అయితే మేము వాడుకునే గిన్నెలు మాత్రమే బయట ఉండేవి, మిగతావన్నీ ఒక సంచులలో కట్టేసి సజ్జ పైన పెట్టేసినాము. అప్పుడు ఏమనిపించింది అని అంటే ఇట్లా సంచులలో కడితే బాగాలేదు, ఇట్లా సజ్జ పైన పెడితే బాగుంటదేమో అని చెప్పి ఇట్లా సజ్జ పైన పెట్టేసినాము. ఇంకా పెట్టేటప్పుడు బాగానే అనిపించింది, చూడ్డానికి కూడా బాగానే ఉన్నది. కానీ గిన్నెలు అయితే మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, దుమ్ము చాలా పట్టింది. ఇంకా అవసరం ఉన్న వస్తువులు మాత్రమే ఉంచి అవసరం లేని అన్ని బయట పడేస్తున్నాము. ఇంకా అప్పుడెప్పుడో ఆన్లైన్ షాపింగ్ లో తీసుకున్న ప్లాస్టిక్ ప్లేట్స్, గ్లాసులు అన్ని తీసి బయట పడేద్దాము అని అంటే మా వారైతే నన్ను తుక్కు తుక్కు తిట్టుకుంటా మరీ పడేస్తుండ అవన్నీ. అప్పుడేమో డబ్బులు ఎక్కువ కొన్నావు, ఇప్పుడేమో పడేద్దామని అంటున్నావు, నీకేం పని పాట లేదు, అన్ని ఇట్లనే చేస్తావు నువ్వు, ఏది చేసినా కూడా అనుకుంటా తిడుతూనే ఉన్నాడు నన్ను నాన్ స్టాప్ గా ఇవన్నీ తీస్తున్నంతసేపు. ఇంకా నేను చేసింది తప్పే కాబట్టి విని విననట్టుగా ఉండిపోయినా అంతే. ఇంకా నా నుండి ఏదైనా ఒక చిన్న రిప్లై వచ్చిందంటే అక్కడ పెద్ద భూకంపమే సృష్టిస్తాడు. ఇంకెందుకులే అని చెప్పేసి సైలెంట్ ఉండిపోయినా. 2024 ఎంగిలిపూల బతుకమ్మ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజే అయిందని చెప్పొచ్చు. ఇంట్లో నేను ఏదైనా పని మొదలు పెట్టినా అంటే అది నేను మాత్రమే పూర్తి చేసుకునే రోజులు ఉండే. అలాంటిది ఈ రోజు మా పిల్లలిద్దరు, మా వారు ముగ్గురు నాకు హెల్ప్ చేసిండ్రు. ఇంకా పిల్లలు అంటే సోనుబాబు నేను ఏ వర్క్ చేసినా వాడైతే నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాడు, అది చెప్పనక్కర్లేదు. ఇంకా చెర్రిబాబు కూడా ఈ రోజు కొంచెం హెల్ప్ చేసిండు. ఇంకా అన్నిటికన్నా పెద్ద వింత విచిత్రం ఏంటి అంటే మా వారు హెల్ప్ చేయడము. ఈ హెల్పింగ్ గురించి నేను ఇంతలా ఎందుకు చెప్తున్నా అంటే ఈవెన్ నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా మా వారు నాకు ఇంత హెల్ప్ చేయలేదు. నా ప్రెగ్నెన్సీ టైంలో ఎంత కష్టమైన పని అయినా, చిన్న పని అయినా, పెద్ద పని అయినా నేనే చేసుకుంటుంటేనే, ఎవరు నాకు హెల్ప్ చేయకపోతుండిరి. ఎవరు అంటే మా వారైతే నాకు అస్సలు హెల్ప్ చేయకపోతుండే, మా శ్వేత చేస్తుండే. అందుకే ఇంతలా చెప్తున్నా, ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేని రోజు అనే చెప్తా. నేను చేయాల్సిన పనులు నేను చేస్తుంటే మా సోనుబాబు వాళ్ళ డాడీ వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తుండ్రు. ముందైతే రూమ్స్ అన్నింటిలో వాటర్ పడుతుండు. ముందు ఒకసారి వాటర్ పట్టిన తర్వాత సర్ఫేసి మంచిగా క్లీన్ చేసిండ్రు ఇల్లు మొత్తము. నిజానికి చెప్పాలంటే ఈ ఇంట్లో పనుల విషయంలో ఆడపిల్ల లేదు అనే లోటు అయితే మా సోనుబాబు వల్లనే తీరుతుందని చెప్తా నేను. మా సోనుబాబు నేను ఏ పని చేసినా ఖచ్చితంగా ఆ పనిలో వానికి తోచిన సహాయం చేస్తూనే ఉంటాడు. కష్టమైన పని అయినా ఇష్టంగా నేను చేస్తలే మమ్మీ అని నేర్చుకొని మరీ చేస్తాడు చేయరాకపోతే. ఇక్కడ చూడండి బండలు ఎంత నీట్గా ఎంత శ్రద్ధగా కడుగుతుండో మా సోనుబాబు.
వాడు చేసే ఏ పనైనా మస్తు పర్ఫెక్ట్ గా చేస్తాడు, మళ్ళీ ఎవరు వేలెత్తి చూపించకుండా చేస్తాడు. మొత్తానికి హౌస్ క్లీనింగ్ అయితే ఇలా అయిపోయింది. ఇంకా తర్వాత నేను గిన్నెలు తోమడం స్టార్ట్ చేసిన, వాడినవి వాడనివి అన్ని తోమినా అండి. అన్ని గిన్నెలు, అంత దుమ్ము పట్టిన గిన్నెలు తోమాలంటే నాకు మార్నింగ్ 8 నుండి ఆఫ్టర్నూన్ 2 o'clock వరకు అయితే అయింది. ఆ టైం వరకు నేను ఈ గిన్నెలని తోమి ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడికి దీపం పెట్టి వంట చేసి తినేసరికి 3 అయింది. ఇంకా మా తినడం అయిపోయేసరికి మా గల్లీలోని మా తమ్ముడు ఒకటి చనిపోయిండనే సాడ్ న్యూస్ వినాల్సి వచ్చింది. ఒక్కసారిగా ఆ న్యూస్ వినేసరికి అందరం షాక్ అయిపోయినాము. అసలు అది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికే చాలా టైం పట్టింది. ఇంకా మాకు మార్నింగ్ లేచినప్పటి నుండి ఇంట్లో పనులే అవుతున్నాయి, ఎవ్వరం అసలు బయటికి వెళ్ళలేదు, మా వారు కూడా బయటికి వెళ్ళలేదు. అందరం ఇంట్లోనే మా ఇంట్లో పనులే చేసుకుంటూనే ఉన్నాము. ఆ న్యూస్ విని ఒక్కసారి మేము బయటికి వెళ్ళేసరికి చాలా దూరం నుండి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా వచ్చేసిండ్రు. చాలా లేట్ గా తెలిసిపోయింది మాకైతే. ఇంకొకసారిగా వాతావరణం మొత్తం చేంజ్ అయింది, వర్షం వచ్చేటట్టున్నదని మా అత్తమ్మ ఇవన్నీ సర్దుతుంది. ఇంక ఇవన్నీ తోమడం మా వంత అయితే, ఇవన్నీ సర్దడం మా అత్తమ్మ వంత అయింది. అవన్నీ ఒక్కొక్కటిగా తీసి సర్దుతుంది, వాడుకునేవి ఒక దిక్కు, వాడుకోనివి ఒక దిక్కు అన్ని పెట్టేస్తుంది. ఇంక ఈసారి అయితే మేము ఒకటే గట్టిగా ఫిక్స్ అయిపోయినాం, మా కిచెన్ అందంగా స్టైల్ గా కనిపించకపోయినా పర్లేదు కానీ ఈ గిన్నెలన్నింటికైతే ఇంకా దుమ్ము పడితే తోమడం చాలా కష్టం అనే విషయం అర్థమైపోయి వాటన్నింటిని అయితే ఒక సంచిలో పెట్టి పైన పెట్టేసినాము. బతుకమ్మ వేరవాలనే ఇంట్రెస్ట్ అయితే అస్సలు లేకుండే, ఎందుకంటే ఆ తమ్ముడు చనిపోయింది మా గల్లీలోనే కాబట్టి. ఎంగిలి పూల బతుకమ్మ చేస్తేనే సద్దుల బతుకమ్మ చేయాలనే ఆచారం ఉన్నది మా దగ్గర. అందుకనే తప్పనిసరి పరిస్థితిలో అలా చిన్నగా మా ఇంట్లోనే ఉన్న పూలతో వేర్చి ఇంట్లోనే పెట్టి ఒక 5 సుట్లు తిరిగేసి పూల మొక్కలలో వేసేసినాం అన్నమాట. మా సోను వాళ్ళ అమ్మమ్మ అంటే మా పిన్ని ఇంకా ఇద్దరు పువ్వులు తీసుకొచ్చిండ్రు. నేనైతే ఇట్లా వేర్చిన అండి బతుకమ్మ. ఇంకా కొందరేమో ఎంగిలి పూల బతుకమ్మ రోజు కూడా 2 బతుకమ్మలు చేయాలక్క, సద్దుల బతుకమ్మ రోజు కూడా 2 బతుకమ్మలు చేయాలని కామెంట్ పెట్టారు. మేమైతే ఎప్పుడు అట్లా చేయలేదు, ఎంగిలి పూల బతుకమ్మకి ఒకటే బతుకమ్మ చేస్తాము. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకమైన ఆచారాలు పద్ధతులు ఉంటాయి కదా, మా దగ్గర అయితే ఇట్లనే చేస్తామండి. మా సోనుబాబుకి ఇంతకంటే చిన్న ఉన్నప్పుడు బతుకమ్మ వేయడం అంటే మస్తు ఇష్టం ఉంటుండే. బతుకమ్మకి ఒక 10 రోజుల ముందు నుండే స్టార్ట్ చేస్తుండే బతుకమ్మ వేరవడము. ఇంకా బతుకమ్మ అయిపోయిన తర్వాత కూడా దీపావళి వరకు బతుకమ్మ వేరుస్తూనే ఉంటుండే రోజు. మన ఫ్రెండ్ ఈమె ఉన్నది కదా వాళ్ళ అమ్మమ్మ, ఆమె వీడు ఇద్దరు చేస్తుండే బతుకమ్మ. వాడు ఏది చెప్తే అది చేస్తుంది ఆమె, అంతే. ఇంకా మా సోనుబాబు చిన్నప్పటి నుండి నాకంటే ఎక్కువ ఈమెతోనే చనువుగా ఉంటుండే. మా మెయిన్ డోర్ ముందే ఇలా చిన్నగా ముగ్గేసి అయితే ఒక పీట పెట్టి ఆ పీట పైన బతుకమ్మ పెట్టి నేను మా పిన్ని ఇద్దరం ఆడుతున్నాము. ఇంకా మా పెద్దత్తమ్మని కూడా పిలిచినాం కానీ స్టవ్ పైన టీ పెట్టినా అన్న తర్వాత ఇంకా కాసేపు మేము తిరుగుదాంలే అని చెప్పి తిరుగుతున్నాం అట్లా బతుకమ్మ చుట్టూ. ఇంకా నేను మా పిన్ని ఇద్దరం చప్పట్లు కొట్టుకుంటూ తిరిగితే మా చెర్రీ సోను అంటుండ్రు, ఒక పాట లేదు ఏం లేదు ఎందుకు తిరుగుతుండ్రు మమ్మీ అని అంటుండ్రు. నాకు వచ్చిన ఒక చిన్న ఉయ్యాల పాట ఒక 2 లైన్లు వాడిన అట్లా. ఇంకా కాసేపు మేము ఇద్దరం తిరిగిన తర్వాత మా పెద్దత్తమ్మ కూడా వచ్చి జాయిన్ అయిపోయింది. ఇంకా ముగ్గురిమి కాసేపు తిరిగినాము, పాటలు అయితే ఏం పాడలేదు. ఇంక ఇదేనండి మా ఇంటి ఎంగిలి పూల బతుకమ్మ రోజు మేము ఇట్లా పనులు చేసినాము. మా బతుకమ్మ సెలబ్రేషన్ అయితే మేము ఇట్లా చేసుకున్నాము. ఇంకా మరి మీ దగ్గర మీ ఎంగిలి పూల బతుకమ్మ సెలబ్రేషన్ ఎట్లా చేసుకున్నారో ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.